Shalom everyone, I am Sarita, a student of the Holy Torah at A C T C Seminary. ఈ వారం Torah గ్రంథములో ముప్పై ఆరవ పర్ష Behaalotecha లేదా బెహలోత్కా అంటే నీవు దీపాలను వెలిగించినప్పుడు అని అర్థం. సెఫర్ తోరానందు ఇది ముప్పై ఆరవ పర్ష, సెఫర్ బెమిద్బర్ లేదా సంఖ్యాకాండమునందు ఇది మూడవ పర్ష. ఈ పర్ష యొక్క ఐదవ అలియా వాక్య భాగములు సెఫర్ బెమిద్బర్ లేదా సంఖ్యాకాండము పదవ అధ్యాయము పదకొండు నుండి ముప్పై నాలుగు వచనముల వరకు. ఈ పర్షా యొక్క ఐదవ అలియాలో ఇజ్రాయేలీలు ఈజిప్టు నుండి విడుదలైన రెండవ సంవత్సరంలో రెండవ నెలలో ఇరవైవ రోజున సీనాయి పర్వతం వద్ద నుండి తమ ప్రయాణాన్ని ప్రారంభిస్తారు. యావే మేఘం సమావేశ గుడారం నుండి ఎత్తబడగా ఇజ్రాయేలీలు యావే ఆజ్ఞ ప్రకారం క్రమంగా ప్రయాణిస్తారు. ఈ ప్రయాణంలో యూదా, ఇశ్శాఖారు, జెబూలూను గోత్రాలు మొదటిగా, తర్వాత గెర్షోను మరియు మెరారి లేవీయులు గుడార భాగాలను మోస్తూ, ఆపై రూబేను, సిమియోను, గాదు గోత్రాలు మరియు కహాతీ లేవీయులు పవిత్ర సామగ్రిని మోస్తూ, చివరగా ఎఫ్రాయిము, మనష్షే, బెన్యామీను, దాను, అషేరు, నఫ్తాలి గోత్రాలు క్రమంగా ప్రయాణిస్తారు. మోషే తమ మామగారైన హోబాబు ఇత్రో కుమారుణ్ణి తమతో పాటు యావే వాగ్దానం చేసిన దేశానికి రమ్మని ఆహ్వానిస్తాడు. వారికి మార్గదర్శిగా ఉండమని కోరుతాడు. కానీ హోబాబు తన స్వదేశానికి తిరిగి వెళ్లాలని నిర్ణయిస్తాడు. ఈ ప్రయాణంలో యావే మందసం ప్రతి చోట ఆగడం మరియు ప్రయాణ సమయంలో ఇజ్రాయేలీయులను మార్గదర్శిస్తుంది. మోషే ప్రతి ప్రయాణ ప్రారంభంలో ఉదయించు ఓ యావే, నీ శత్రువులు చెదరగొట్టబడునుగాక అని, మరియు విరామం సమయంలో తిరిగిరా ఓ యావే ఇజ్రాయేలీయుల సహస్రాల వద్దకు అని ప్రార్థిస్తాడు. ఈ అలియా యావే మార్గదర్శకత్వంలో ఇజ్రాయేలీయుల క్రమబద్ధమైన ప్రయాణం, ఆయన సన్నిధి యొక్క రక్షణ మరియు విధేయత యొక్క ప్రాముఖ్యతను విశదీకరిస్తుంది. ఇలాంటి మరిన్ని Torah పాఠాలను తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. షలోం లెహిత్రోత్.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.